అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను మాట తప్పకుండా అమలు పరచడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు మాట నిలబెట్టుకున్నాడని మదనపల్లి MLA షాజహాన్ బాషా తెలియజేశారు. రామసముద్రం మండల కార్యాలయంలో కొత్తగా వచ్చిన పెన్షన్లను MLA షాజహాన్ బాషా చేతుల మీదుగా పెన్షన్దారులకు అందజేశారు. అతి తొందరలో కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలను సంపూర్ణంగా అమలు పరుస్తామని, ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా అభివృద్ధి చేయడమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ధ్యేయమని, కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కోకూడదని, రామసముద్రం మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయని, ప్రజలను కార్యాలయాల చుట్టూ తిప్పుకోకుండా వెంటనే విచారణ జరిపి పరిష్కరించాలని, అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని MLA షాజహాన్ బాషా అన్నారు. రామసముద్రం మండలంలో వైసీపీ మండల స్థాయి నాయకులు విచ్చలవిడిగా ఎటువంటి అనుమతులు లేకుండా చెట్లను నరికి అక్రమంగా కర్ణాటక రాష్ట్రానికి తరలిస్తున్న అటవీశాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు చోద్యం చూస్తూ నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంలో పలు అనుమానాలకు దారితీస్తోందని మండల కన్వీనర్ విజయగౌడ్ అన్నారు. కార్యక్రమంలో మండల అధికారులు మాజీ జడ్పీటీసీ ముని వెంకటస్వామి, మాజీ సర్పంచ్ బందిరి శివ, నాయకులు తిప్పన, నడింపల్లి రమేష్, పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శంకూరిది మాత్రం ఉంది ఇక్కడ. తెలంగాణ పంచాయతీ సెక్రటరీలు ఎందుకు ఇస్తారన్న? ఏం నువ్వు కూడా అట్లా మాట్లాడుతున్నావు? మండల స్టేటస్ ఎక్కడ? ఎవరు ఎంపీ ఇన్ఛార్జ్? మండలానికి ఎన్ని పెన్షన్లు వచ్చినాయి? దానికి పంచాయతీ డీటెయిల్స్ ఎక్కడ? ఎవరికి ఇచ్చినారు? ఓవరాల్ మీ దగ్గర ఏముంది ఇన్ఫర్మేషన్? ఎంటైర్ మండలం మీరు ఇవ్వాలి కదా. పట్టుకోడాలా? ఎవరు మీ సబార్డినేట్స్ ఎవరు? ఈరోజు రామసముద్రం మండల పెన్షన్ కార్యక్రమానికి విచ్చేసిన నాయకులు పెద్దలు తిప్పన్న గారికి, కృష్ణరాజు గారికి, సుధాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ఎక్స్ఎంపీటీసీ గారికి, మునేంద్ర స్వామి గారికి, అదేవిధంగా మన రాజేష్ స్వామి గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన కిట్టా, లోకి, అదేవిధంగా బాలాజన్న, అదేవిధంగా మన నర్సాపూర్ నాయకులు పెద్దగురంపల్లి వేణు, అదేవిధంగా జావీదు, మన మండల ఓకే మండల పార్టీ మండల సంఘం అధ్యక్షులు మన రెడ్డప్ప గారికి, అదేవిధంగా అన్న రమేష్ అన్న, సీనా మళ్ళీ వచ్చి లోకి, ఇంకా చాలా మంది రూపేష్, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. పేరుతో సంబోధించే స్థాయి కలిగిన నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ పేరు పైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రామసముద్రం మండలం నుంచి ఇచ్చేసిన పెద్దలందరికీ, మీ వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మీకు తెలుసో లేదో, ఆంధ్ర రాష్ట్రం ప్రజల కోసం ఒక సుభిక్షమైన పరిపాలనిస్తూ సకాలంలో మీకు అందుబాటులో ఉంటూ ఒక మంచి పరిపాలన దక్షత అందిస్తున్న ప్రభుత్వం భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే. మీకు తెలుసో లేదో, పక్క రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు వెళ్తే 1500, 2000 రూపాయలంటే అక్కడికి గగనం. 2000 రూపాయలు దాటి పెన్షన్ ఇస్తున్న దాఖలాలు ఏ రాష్ట్రంలో లేవు. ఒక్క ఆంధ్ర రాష్ట్రం మాత్రం 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్, వితంతువు పెన్షన్ 4000, ఎవరికైనా అంగవైకల్యం ఉంటే పార్షియల్ గా 6000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పూర్తి స్థాయిగా ప్రభుత్వం సంక్షేమానికి బాధ్యత తీసుకొని సకాలంలో ప్రజల కోసం మంచి పరిపాలన ఇవ్వడానికి ముందుకు నడుస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కార్యాచరణ ఏ విధంగా ఉందంటే మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలకు ఒక ఉజ్వల భవిష్యత్తు తీసుకువచ్చి సమాజంలో వాళ్లకు మంచి ఉద్యోగాలు తెప్పించి వాళ్లకు సమాజంలో ప్రత్యేక స్థానం ఇవ్వడానికి తల్లికి వందనం పేరుతో ముందుకు వచ్చారు. తల్లికి వందనం ఒక మహోన్నతమైన కార్యక్రమం, ఏ రాష్ట్రంలో లేదు. ముందు పోయిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తల్లికి కాదు బిడ్డకు కానీ అమ్మ ఒడి పేరుతో కుటుంబానికి ఒకరికి ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు?
కుటుంబానికి ఒకరికిచ్చి తల మీద 10 లక్షల కోట్ల రూపాయలు టోపీ పెట్టారు. ఆ టోపీ దిగాలంటే తల నుంచి మన పిల్లలు వాళ్ళ పిల్లలైనా కూడా దించుకోలేరు, అంత పెద్ద అప్పు. అది ఏ విధంగా కూడా మనకు ఎట్టి పరిస్థితుల్లో అది భారం తగ్గదు. ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, ఒక మంచి సుపరిపాలన బాధ్యతగా మీ పిల్లల విద్యకు బాధ్యత తీసుకొని, మీ పిల్లల విద్యకు దత్తతకు తీసుకొని, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం బాధ్యత తీసుకొని నడుస్తున్న వ్యక్తి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాకుండా సూపర్ 6 పేరుతో ఈ రాష్ట్ర పరిపాలనకు వచ్చిన పెద్దలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సూపర్ 6 దాదాపు ఒక కార్యాచరణ రూపంగా సూపర్ 6 కాకుండా ఇంకా ఎన్నో పథకాలు అమల్లో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మీకు తెలుసో లేదో, మీకు ఇప్పుడు ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు. మీరు మీ ఇంటి యజమానికి అడిగే అవసరం లేదు. మీకు ప్రభుత్వం మీ ఏదైతే వంట చేస్తున్నారో మీకు ఆర్థికంగా గ్యాస్ భారం లేకుండా ఆర్థికంగా పూర్తి బాధ్యత తీసుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. 3 సిలిండర్లు కొనాలంటే 3,300 కావాలి. కరెక్ట్ గా సిలిండర్లకు అయిపోయిన తర్వాత ఎత్తుకుంటే ఇంకా ఆ రోజు బ్యాంకులో ఉంటే డబ్బులు చేతిలో ఉండవు. సిలిండర్ ముందు రోజు నిలబడి అది డబ్బులు ఇవ్వాలి. అటువంటప్పుడు కష్టంగా కనిపిస్తారు. ఆ కష్టం లేకుండా ఆ బాధ్యత కూడా నాదే అని చెప్పి తీసుకున్నారు. మొన్న రైతుల కోసం ఒక పెద్ద పీట వేశారు. మీకు తెలుసో లేదో, నిన్నలే మొన్న 2వ తేదీ రైతులకు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మాత్రమే దాదాపు ఫస్ట్ ఫేజ్ లో 12 కోట్ల రూపాయలు రైతులకు పూర్తి స్థాయిగా ఎకరంకు 7,000 రూపాయలు చొప్పున మీకు సహాయం అందించిన ప్రభుత్వం. మండల సంఘం అధ్యక్షుడు మన రెడ్డప్ప గారికి, అదేవిధంగా అన్న రమేష్ అన్న, సీనా మళ్ళా వచ్చి లోకి, ఇంకా చాలా మంది రూపేష్, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. పేరుతో సంబోధించే స్థాయి కలిగిన నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ పేరు పైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు రామసముద్రం మండలం నుంచి విచ్చేసిన పెద్దలందరికీ, మీ వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు.
ఈరోజు మీకు తెలుసో లేదో, ఆంధ్ర రాష్ట్రం ప్రజల కోసం ఒక సుభిక్షమైన పరిపాలనిస్తూ సకాలంలో మీకు అందుబాటులో ఉంటూ ఒక మంచి పరిపాలన దక్షత అందిస్తున్న ప్రభుత్వం భారతదేశంలో ఏదన్నా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే. మీకు తెలుసో లేదో, పక్క రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు వెళ్తే 1500, 2000 రూపాయలంటే అక్కడికి గగనం. 2000 రూపాయలు దాటి పెన్షన్ ఇస్తున్న దాఖలాలు ఏ రాష్ట్రంలో లేవు. ఒక్క ఆంధ్ర రాష్ట్రం మాత్రం 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్, వితంతువు పెన్షన్ 4000, ఎవరికైనా అంగవైకల్యం ఉంటే పార్షియల్ గా 6000 రూపాయలు, 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పూర్తి స్థాయిగా ప్రభుత్వం సంక్షేమానికి బాధ్యత తీసుకొని సకాలంలో ప్రజల కోసం మంచి పరిపాలన ఇవ్వడానికి ముందుకు నడుస్తున్న ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఏదైనా ఉందంటే అది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కార్యాచరణ ఏ విధంగా ఉందంటే మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలకు ఒక ఉజ్వల భవిష్యత్తు తీసుకువచ్చి సమాజంలో వాళ్లకు మంచి ఉద్యోగాలు తెప్పించి వాళ్లకు సమాజంలో ప్రత్యేక స్థానం ఇవ్వడానికి తల్లికి వందనం పేరుతో ముందుకు వచ్చారు. తల్లికి వందనం ఒక మహోన్నతమైన కార్యక్రమం, ఏ రాష్ట్రంలో లేదు. ముందు పోయిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం తల్లికి కాదు బిడ్డకు కానీ అమ్మ ఒడి పేరుతో కుటుంబానికి ఒకరికి ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు? కుటుంబానికి ఒకరికి ఇచ్చి తల మీద 10 లక్షల కోట్ల రూపాయలు టోపీ పెట్టారు. ఆ టోపీ దిగాలంటే తల నుంచి మన పిల్లలు వాళ్ళ పిల్లలైనా కూడా దించుకోలేరు, అంత పెద్ద అప్పు. అది ఏ విధంగా కూడా మనకు ఎట్టి పరిస్థితుల్లో అది భారం తగ్గదు. ఈరోజు మీకు తెలియజేస్తున్నాను, ఒక మంచి సుపరిపాలన బాధ్యతగా మీ పిల్లల విద్యకు బాధ్యత తీసుకొని, మీ పిల్లల విద్యకు దత్తతకు తీసుకొని, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం బాధ్యత తీసుకొని నడుస్తున్న వ్యక్తి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కాకుండా సూపర్ 6 పేరుతో ఈ రాష్ట్ర పరిపాలనకు వచ్చిన పెద్దలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సూపర్ 6 దాదాపు ఒక కార్యాచరణ రూపంగా సూపర్ 6 కాకుండా ఇంకా ఎన్నో పథకాలు అమల్లో పెట్టిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మీకు తెలుసో లేదో, మీకు ఇప్పుడు ప్రతి ఇంటికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ ఇస్తున్నారు.
మీరు మీ ఇంటి యజమానికి అడిగే అవసరం లేదు. మీకు ఈ ప్రభుత్వం మీ ఏదైతే వంట చేస్తున్నారో మీకు ఆర్థికంగా గ్యాస్ భారం లేకుండా ఆర్థికంగా పూర్తి బాధ్యత తీసుకున్న చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. 3 సిలిండర్లు కొనాలంటే 3,300 కావాలి. కరెక్ట్ గా సిలిండర్లకు అయిపోయిన తర్వాత ఎత్తుకుంటే ఇంకా ఆ రోజు బ్యాంకులో ఉంటా డబ్బులు చేతిలో ఉండవు. సిలిండర్ ముందు రోజు నిలబడి అది డబ్బులు ఇవ్వాలి. అటువంటప్పుడు కష్టంగా కనిపిస్తారు. ఆ కష్టం లేకుండా ఆ బాధ్యత కూడా నాదే అని చెప్పి తీసుకున్నాం. మొన్న రైతుల కోసం ఒక పెద్ద పీట వేశారు. మీకు తెలుసో లేదో, నిన్నలే మొన్న 2వ తేదీ రైతులకు మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మాత్రమే దాదాపు ఫస్ట్ ఫేజ్ లో 12 కోట్ల రూపాయలు రైతులకు పూర్తి స్థాయిగా ఎకరంకు 7,000 రూపాయలు చొప్పున మీకు సహాయం అందించిన ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఈరోజు మీరు ఆలోచన చేయాలా, మీ పిల్లల భవిష్యత్తు ఆయింది, మీ పిల్లలకు మంచి ఉద్యోగాలు కావాలా, మంచి విద్య కావాలా, వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలంటే దానికి బాధ్యత తీసుకున్నాం. మీరు మీ ఇంటి ఖర్చుకు గాను మీరు ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయో ఆ గ్యాస్ సిలిండర్లకు పూర్తి బాధ్యత తీసుకున్నాం. ఇదే కాకుండా పెన్షన్లు 4,000 రూపాయలు మీకు పెన్షన్ ఇస్తే ఎవరైనా ఒంటరి మహిళ తన సొంత ఇల్లు ఉంటే బాడిగ లేకుంటే దాదాపు ఆ 4,000తో ఒంటరి మహిళ జీవనం అయిపోతుంది. 4,000 ఎప్పుడు మీకు నెల నెల 1వ తేదీ వస్తుందో అప్పుడు మీకు ఏమనిపిస్తుంది తెలుసా? మీ ఇంటి పిల్లలు కూడా మీకు సరిగ్గా పలకరు. 1వ తేదీ వాళ్ళ జీతాలు వస్తే కూడా మీకు డబ్బులు ఇవ్వరు. ప్రభుత్వం మాత్రం మీ పైన బాధ్యత తీసుకొని 1వ తేదీ ఏమైనా ఆదివారం వస్తే 31వ తేదీ మీకు పెన్షన్ ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం. ఈ దాదాపు 14 నెలల వ్యవధిలో మీకు తెలిసే ఉంటుంది, ప్రతి నెల పెన్షన్ 1వ తేదీ మీకు చేరుతున్నారు. మీరంటే కొత్తగా వచ్చిన వాళ్ళు, పాతగా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకు పెన్షన్లు ఎవరెవరు శాంక్షన్ వచ్చినాయో వాళ్ళకందరికీ తెలుసు. 1వ తేదీ కరెక్ట్ గా ఏదైతే తేదీ మారుతుందో తెల్లవారి 6 గంటల నుంచి ఇళ్లలో వచ్చి మా పంచాయతీ సెక్రటరీలంతా ముందర నిలబడి మీకు సకాలంలో పెన్షన్ ఇచ్చిన చరిత్ర ఈ ప్రభుత్వం. ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, ఆర్థికంగా రాష్ట్రం చితికిపోయింది, రాష్ట్ర పరిస్థితి బాగలేదు. ఎక్కడ కూడా కానీ పోయిన ప్రభుత్వం పూర్తి స్థాయిగా ఆర్థికంగా రాష్ట్రానికి తుడిచేసింది, దివాలా తీసేసింది. ఇదే కాకుండా మద్యంలో వచ్చే డబ్బులు ఇంకొక 20